గ్రైండర్తోని ఆ కొంకలు, వ్యవసాయ పనులలో కొంకలతోని గడ్డి కలుపుతారు కదా, ఈ కొంకలు ఎక్కువ వాడతారు కదా చేనులల్లో. అది దీన్ని ఇక్కడ పదును చేసుకోవడం, షార్ప్ చేయడం ఎట్లా ఈ గ్రైండర్తో ఇప్పుడు చూద్దాం. ఈ ఫస్ట్ గ్రైండర్ ఆన్ చేసుకోవాలి. షార్ప్ అయిపోయింది. ఇంత ఒక నిమిషం కూడా పట్టదు. ఇంత 1-2 నిమిషాల్లో మనం ఇట్లాంటి గ్రైండర్ ఉంటే చాలా షార్ప్ చేసుకోవచ్చు, చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంతే, చాలా సింపుల్.